హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, టీచర్ కాలనీ గణేష్ నగర్ దేవాలయంలో కొత్తగా నవగ్రహాలు వచ్చాయి కదా అండి. రాత్రి నేనైతే వీడియో చేశా, మీరందరు చూసే ఉంటారు. ఈరోజు వచ్చేసి మేము అందరం పూలు కూర్చడం జరిగిందండి. మామిడి ఆకు కట్టడము, పూలు కుచ్చడం జరిగింది. మేము ఫ్రెండ్స్ అందరం పూలు కూస్తుంటే మాకు చాలా చాలా ఆనందం అనిపించిందండి. స్వామివారి సేవ దొరకాలంటే అదృష్టం కదా అందరికీ. మళ్ళీ రేపు వచ్చేసి నవగ్రహాలది పూజలు జరుగుతుందట అండి. నేనైతే ఫస్ట్ టైము నవగ్రహాల పూజలు చూడడము. హోమం జరుగుతుంది, పూజలు జరుగుతుంది. నేను రేపు నుంచి పూజలు వీడియోలు పెడతా అండి. మీరైతే తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ అన్ మీ అందరికీ స్వామివారి ఆశీర్వాదం అయితే తప్పకుండా ఉంటుందండి. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేమైతే సేవ చేయాలంటే మాకు చాలా చాలా ఆనందం అనిపిస్తుందండి. మాకు చాలా ఇష్టం సేవ చేయడము. రేపు నుంచి అయితే ఆ వీడియోలు వస్తాయండి, తప్పకుండా చూడండి. Okay friends.
ఆ ఎట్లా గుర్తేస్తాను. పూలు గుచ్చడం దగ్గర పడుతుండే, రావాలనుకున్న భక్తులు రండి, సేవ చేసుకొని తరించండి.
ఆ. ఎవరు వాళ్ళు మొత్తానికి పిలిచిండ్రా కోపడ్డారా అసలు అర్థం కాలే, అంత గట్టిగా పిలిచిండ్రు. రుక్మిణి కాదు.